బుద్ధిని మరొకసారి చాటుకుంది. ఒకవైపు మనకి ఆ మధ్య ఏదో ఒప్పందాలు అదంతా అయింది, సరే బలాల ఉపసంహరణ అంతా జరిగింది, కానీ మరొక వైపు చేసేది చేస్తూనే ఉంది. ఇలా పదే పదే అరుణాచల్ ప్రదేశ్ మాది అని క్లెయిమ్ చేసుకోవడంలో చైనా ఆంతర్యం ఏంటి? కేవలం ఊర్లు పేర్లు ప్రాంతాల పేర్లు మార్చేసినంత మాత్రాన ఇప్పుడు తాజాగా విడుదల చేసినటువంటి ఈ ఇరవై ఏడు ప్రాంతాల్లో పదిహేను మౌంటైన్స్ ఉన్నాయని చెప్తున్నారు, ఐదు రెసిడెన్షియల్ ఏరియాస్, రెండు నదులు, ఒక లేక్, ఫోర్ మౌంటైన్ పాసెస్. పేర్లు మార్చేసి చైనా పేర్లు పెట్టేసుకుంది. ఇలా పేర్లు తనంతట తాను మార్చేసుకున్నంత మాత్రాన అరుణాచల్ ప్రదేశ్ చైనాలో అంతర్భాగం అయిపోతుందా? ఎలా చూస్తారు?
ఇది చిన్నపిల్ల ఆటలాగా ఉందండి. ఎందుకంటే దేశాల మధ్య అంతర్జాతీయ ఒప్పందాలు రకరకాలు ఇవి ఉంటాయి, గుర్తింపులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఏమి లేకుండా ఏదో మీ ఇంటి పేరు నేను మార్చినట్టుగా మార్చేస్తా ఉంటే కుదరదండి. కానీ చైనాకి ఏంటంటే ఒక రకమైన ఉక్రోషం అండి. ఈ సమస్య ఇప్పటిది కాదండి.
అవును
ఇది జరిగింది ఎప్పుడంటే పంతొమ్మిది వందల పద్నాలుగులో మనకి అప్పటికింకా చైనా టిబెట్ని ఆక్రమించలేదు. అంటే అప్పుడు ఇండియా బ్రిటిష్ అధీనంలో ఉండేది, బ్రిటిష్ ఇండియా అనేవారు. సో టిబెట్కి బ్రిటిష్ ఇండియాకి మధ్యన సరిహద్దును నిర్ణయించడానికని, చైనాతో కూడా సరిహద్దు నిర్ణయించడానికని అప్పుడు పంతొమ్మిది వందల పద్నాలుగులో సిమ్లాలో ఒక ఒప్పందం చేసుకున్నారు. మ్యాక్మోహన్ సరిహద్దు ఒప్పందం అని అక్కడ చేసుకున్నారు. దాని ప్రకారం అరుణాచల్ ప్రదేశ్ భారత్లోకి వస్తుందండి.
అవును
టిబెట్కి చైనాకి కూడా బార్డర్స్ ఒప్పందం ప్రకారం నిర్ణయించారండి. కానీ ఒప్పందాన్ని చైనా ఒప్పుకోలేదండి. అది అసలు ముఖ్యమైన మన మనకి వాళ్ళకి ఉన్న గొడవ ఏంటంటే ఈ మ్యాక్మోహన్ ఒప్పందం అన్న దాన్ని చైనా వాళ్ళు ఒప్పుకోలేదు. దాని ప్రకారం అరుణాచల్ ప్రదేశ్ మనం మందంటాము, వాళ్ళు ఆ ఒప్పందం ఒప్పుకోలేదు కాబట్టి అరుణాచల్ ప్రదేశ్ మాదే, దాన్ని వాళ్ళు దక్షిణ టిబెట్ గా వ్యవహరిస్తారండి. వాళ్ళ రికార్డు ప్రకారం వాళ్ళు చెప్పుకోవడం అది దక్షిణ టిబెట్ అంటారు అరుణాచల్ ప్రదేశ్ని.
అవును ఓకే.
ఇది ఇది యాక్చువల్. అంతకుముందు ఏం జరిగిందంటే యాక్చువల్గా పంతొమ్మిది వందల పదకొండులోని చైనాలో రాజవంశం ఒకటి ఉండేది, పింగి రాజవంశం అని. అది పడిపోయింది. పడిపోయిన తర్వాత ఆందోళనలు అస్థిర పరిస్థితులు తీసుకొని టిబెట్ స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకుంది. అప్పటి వరకు సామంత రాజ్యంగా ఉండే టిబెట్ స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకుంది. చైనా అప్పుడు బలహీనంగా ఉండడం వల్ల ఊరుకొని ఏం చేసిందంటే పంతొమ్మిది వందల యాభైలోని తిరుగుబాటు చేసి చైనాను ఆక్రమి ఇది టిబెట్ని చైనా ఆక్రమించింది. లేకపోతే అసలు అంతకుముందు టిబెట్ని చైనా ఆక్రమించకపోతే అసలు మనకి చైనాకి సరిహద్దు లేదండి. టిబెట్ తోటి మన సరిహద్దు అంతా అదే.
అవును
అందుకే అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అదే మాట మాట్లాడారు, మాకు టిబెట్ తోటే సరిహద్దు ఉంది తప్పితే చైనాతో సరిహద్దు లేదు అన్నమాట వాస్తవం అండి.
అవును అవును బట్ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సరిహద్దు చైనా అంగీకరించడం లేదన్నారు, ఓకే. బట్ అంతర్జాతీయ సరిహద్దు అనేది ఒకటి ఉంటుంది కదా, దాని ప్రకారం ఇప్పుడు అదేం చెప్తోంది?
అంతర్జాతీయ ప్రకారం మరి మెక్మోహన్ సరిహద్దుని గౌరవించాలండి చైనా. కానీ మేము గౌరవించడం అంటే ఇంకా అంతర్జాతీయంగా దీని మీద ఎవరు ఎక్కడికి వెళ్ళలేదండి. అంతర్జాతీయ న్యాయస్థానాలకు కానీ వాటికి వెళ్ళడం కానీ జరగలేదు. సో ప్రస్తుతానికి అదే అదే దీని మీద ఉంది. చైనా ఏం చేస్తుందంటే పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు అరవై రెండు వరకు కొంచెం స్తబ్దుగా ఉన్నా పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత మన మీద కొంచెం యుద్ధం అయిన తర్వాత మరీ అగ్రెసివ్ గా బిహేవ్ చేయడం మొదలెట్టింది. కారణం ఏంటంటే అప్పటికే టిబెట్ ఆక్యుపై చేసేసుకుంది. సో టిబెట్ అన్నది చైనాలో అంతర్భాగం అయిపోయింది కాబట్టి చైనా బార్డర్ మా మన చైనా దేశం మన దేశానికి బార్డర్ మధ్యలో తయారైందండి చైనాతో. అది చైనాకి ఇప్పుడు ధైర్యం వచ్చింది. డైరెక్ట్ గా మధ్యలో టిబెట్ లేదు, డైరెక్ట్ గా భారత్ బార్డర్ తోటి కలిసి ఉంది చైనా.
అవును,
సో ఆ ధైర్యంతో ఇప్పుడు ఇంకా అడుగు ముందుకు వేసి మనం ఎన్నాళ్ళు దక్షిణ టిబెట్ అనుకున్నాం కాబట్టి అరుణాచల్ ప్రదేశ్ లో భాగాలు కూడా మాకు కావాలి అని చెప్పి గొడవ చేయడం మొదలెట్టింది. అరవై రెండు తర్వాత దూకుడు ఎక్కువైపోయిందండి. చాలా సార్లు, మొదటిసారి కాదు, గతంలో నాలుగైదు సార్లు నాలుగైదు సార్లు ఇట్లాగా చైనా మన అరుణాచల్ ప్రదేశ్ లో కొన్ని ప్రాంతాలకు వాళ్ళ పేర్లు మార్చడం, కొండలకు పేర్లు మార్చడం, నదులకు పేర్లు మార్చడం, చైనా భాషలో వాళ్ళ పేర్లు పెట్టేసుకుంటున్నారు.
పేర్లు పెట్టేసుకుంటున్నారు.
ఎందుకంటే వాళ్ళు హక్కు ప్రకటించుకుంటుంది, దానివల్ల ఏం వస్తుందని కాదు, ఊరికే బాహ్య ప్రపంచానికి చెప్పడం, తర్వాత భారత్ను ఒక ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, ఆ ఉద్దేశమే.
బట్ డిస్ డిస్ప్యూటెడ్ ఏరియా అయితే ఏం లేదు లేదు కదా. ఇప్పుడు మనకి పాకిస్తాన్కి ఉన్నట్టుగా ఇప్పుడు మా మనమేం పిఓజేకే అంటాము, వాళ్ళేమో ఆజాద్ కశ్మీర్ అంటారు. అలాంటి డిస్ప్యూటెడ్ ఏరియా ఏం లేదు కదా ఇక్కడ పర్టికులర్గా అరుణాచల్ ప్రదేశ్ దీంట్లో. కేవలం వాళ్ళ సంతృప్తి కోసం ఏదో పేర్లు మార్చుకుని మ్యాపులు రిలీజ్ చేసుకుంటారు అంతే. అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా భారతే కదా
అంటే యాక్చువల్గా దీనికి అధికార గుర్తింపులు ఏమి ఉండవండి, ఊరికే ప్రకటించుకున్నారు చైనా అంటే పలానా ప్రాంతాల్లోకి పక్క ఊర్లో పేర్లు మన ఊరు మా ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు మార్చేసినట్టు దానికి దానికే ఉండదు, దానికి అంటే అధికార గుర్తింపు ఏమి ఉండదు. వాళ్ళు ఉక్రోషం కొద్ది వాళ్ళ పేర్లు మారుస్తున్నారు. దాని మీద అక్కడ అరుణాచల్ ప్రదేశ్ లో స్థానిక ప్రజలు కూడా చాలా నిరసన వ్యక్తం చేశారు. మొన్న ర్యాలీలు అవి కూడా నిర్వహించారు. అరుణాచల్ ప్రదేశ్ ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు, భారత్లో అంతర్భాగం అని వాళ్ళు కూడా చెప్తున్నారు.
చెప్తున్నారు.
అందుకని చైనాకు అరుణాచల్ ప్రదేశ్ మీద ఎటువంటి హక్కు లేదండి.
అవును
టిబెట్ని బలవంతంగా ఆక్రమించుకున్నట్టుగా అరుణాచల్ ప్రదేశ్ని ఆక్రమించుకోవాలి. తర్వాత దానికి ఏంటంటే విస్తరణవాదం, ఇంకా పెంచుకోవాలి, ఇంకా పెంచుకోవాలి, ఇంకా అటుపక్క తైవాన్ తోటి అలాగే గొడవ పడుతోంది, టిబెట్ని ఆక్రమించుకుంది, ఇప్పుడు ఇవాళ అరుణాచల్ ప్రదేశ్ అంటుంది. మొత్తం ఎంతే ఇంకా కావాలి ఇంకా కావాలంటూ ఆ విస్తరణవాదం వల్ల వస్తుంది చైనాకి ఆ ఇబ్బంది వల్ల చైనాతో చైనా భారత్ మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయండి చైనా దూకుడు వల్ల.
అవును అవును. అండ్ ఈ మధ్యకాలంలో మనం చూసాం, మనం ఒక ఇంతకుముందు ఒక నాలుగైదు రోజుల కిందట కూడా ఒక డిస్కషన్ చేసాం. దలైలామా విషయంలో, దలైలామా వారసుడి విషయంలో చైనా అంత ఇంట్రెస్ట్ చూపించడానికి, భారత్కి హెచ్చరికలు జారీ చేయడానికి కారణం కూడా ఇదే కదా.
అవునండి, అక్కడ ఏంటంటే టిబెట్ చైనా అధీనంలో ఉన్న మతపరంగా వాళ్ళకి దలైలామా గురువు అండి, ఆయన చెప్పిన మాట టిబెటన్స్ ఎక్కువ శాతం వింటారు. అందుకని తర్వాత యాభైలోని దండయాత్ర చేసిన తర్వాత కూడా ఈ ప్రస్తుతం ఉన్న పద్నాలుగో దలైలామా అక్కడే చాలా రోజులు ఉన్నారండి. యాభై తొమ్మిదిలోనే ఇంకా చైనా అణిచివేత ఎక్కువైపోయిందండి. మతపరమైన అణిచివేతలు, తర్వాత వాళ్ళ సంస్కృతిపరమైన అణిచివేత చైనా వాళ్ళ ఎక్కువైపోవడంతో పంతొమ్మిది వందల యాభైలో యాభై తొమ్మిదిలో ప్రస్తుతం ఉన్న దలైలామా ఆధ్వర్యంలోనే అక్కడ టిబెటన్స్ చైనా దళాల మీద తిరుగుబాటు చేశారండి.
దాన్ని చైనా చాలా బలవంతంగా అణిచివేసింది, చాలా మంది చనిపోయారండి. ఆ పరిస్థితుల్లోనే దలైలామా గారు అక్కడి నుంచి బయలుదేరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మార్చి ముప్పై ఒకటి భారత్ వచ్చేసి ఇక్కడ భారతదేశంలో సెటిల్ అయిపోయారండి. సో వాళ్ళకి ఏంటంటే చైనాకి భయం, ఎప్పటికైనా దలైలామా గారు వల్ల మళ్ళీ టిబెట్ లో ఆందోళనలు వస్తాయి, దానికి అనవసరంగా పక్కల బల్లెల్లాగా టిబెట్ తయారవుతుంది భయం కొద్దీ ఈ దలైలామా తర్వాత బౌద్ధ మత వ్యవహారాల్లో కూడా చైనా నేరుగా జోక్యం చేసుకొని వాళ్ళ మీద కూడా చైనా ప్రభుత్వం లేకపోతే చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఆధిపత్యం సంపాదించాలని అప్పటి నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ దాంట్లో భాగంగానే ఈ దలైలామా గారి తర్వాత దలైలామా గారి ఎన్నిక విషయంలో కూడా చైనా వేలు పెట్టడానికి ప్రయత్నిస్తుంది.
అవును, దాన్ని కూడా దలైలామా ట్రస్ట్ కానీ దలైలామా కానీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఒక స్వేచ్ఛాయుత ప్రదేశం నుంచే వారసుడు ఉంటాడు తప్పితే ఇలాంటి నిర్బంధాలు ఉన్నటువంటి చైనా నుంచి కాదంటూ వాళ్ళు కూడా తిప్పికొడుతున్నారు. అదంతా మనం గతంలో డిస్కస్ చేసాం. అయితే మూడు నాలుగు నెలల కిందట అనుకుంటా అజిత్ దోవల్ గారు